మేడారం మహాజాతరకు సమయం దగ్గర పడుతోంది. జనమంతా ఆ వనదేవతల సన్నిధి వైపు అడుగులు వేస్తున్నారు. నాలుగు రోజుల మహాజాతరకు కోటి యాభై లక్షల మంది భక్తులు తరలి వస్తారని అధికార యంత్రాంగం అంచనాలు వేస్తున్నారు. జాతర నిర్వహణలో పోలీస్ పాత్రే అత్యంత కీలకం కాగా అందుకు తగిన ఏర్పాట్లలో పోలీస్ యంత్రాంగం నిమగ్నమైంది. జాతరకు తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా గత జాతర అనుభవాలను దృష్టిలో పెట్టుకుని మల్టీజోన్ ఐజీ తరుణ్ జోషి, జిల్లా శబరీష్ నేతృత్వంలో ఈసారి పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఐదు వందల సీసీ కెమెరాలతో భారీ కమాండ్ కంట్రోల్ రూమ్ సెటప్ చేశారు. పద్నాలుగు వేల మంది పోలీసులతో జాతర బందోబస్తుకు సర్వం సిద్ధం చేశారు. ఇందులో వెయ్యి మంది మహిళా పోలీసులు జాతర విధుల్లో ఉపయోగిస్తున్నారు. సీసీ కెమెరాలతో పాటు డ్రోన్ కెమెరాలను కూడా ఆపరేట్ చేస్తున్నారు. మొత్తం ఐదు రహదారులలో డ్రోన్ కెమెరాలతో ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. ఆ డ్రోన్ కెమెరాల్ని కమాండ్ కంట్రోల్ రూమ్కు అనుసంధానం చేసి ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు కలిగినా ఇమీడియట్గా పోలీసులు స్పందించేలా చర్యలు చేపడుతున్నారు. ఎక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తున్నారు. ములుగు ఏజెన్సీలో మావోయిస్ట్ యాక్షన్ టీం కూడా సంచరిస్తుంది అనే సమాచారం పోలీసు నిఘా వర్గాలు గుర్తించిన నేపథ్యంలో మావోయిస్టులపై కూడా పోలీసులు డేగ కన్ను పెట్టారు. డ్రోన్ కెమెరాలతో ఈసారి జాతరను పోలీసులు వారి ఆధీనంలో తీసుకున్నారు.